Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి వాస్తవ్యులు అందరికీ సుపరిచితులైన జవహర్ భారతి కాలేజీ విశ్రాంత ఇంగ్లీష్ మీడియం అధ్యాపకురాలు ఊలా గ్లోరీ ఎన్నోట్ జయంతి సందర్భంగా హైదరాబాదులో ఉంటున్న వారి కుమార్తె స్మితా భోగరాజ్ శుక్రవారం కావలి కచ్చేరిమిట్టలోని మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న బ్లెస్డ్ హోమ్కి విచ్చేసి వారి తల్లి జయంతి సందర్భంగా పిల్లలకు కేక్ కట్ చేసి స్వీట్లు పంచడమే కాక వారికి చికెన్ బిర్యానీతో భోజనం మరియు నూతన వస్త్రములు మరియు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్మితా భోగరాజ్ మాట్లాడుతూ పిల్లలు చక్కని క్రమశిక్షణతో కష్టపడి ఇష్టంగా చదువుకోవాలని, చదువే మంచి జీవితాన్ని ఇస్తుందని, బాగా ప్రతి విద్యార్థి చదవాలని హితవు పలికారు. పేదరికం పోవాలంటే చదివేదానికి సోపానమని అన్నారు. చదువుకుంటే అందరి జీవితాలు వెలుగుమయం అవుతాయని, సమాజంలో ప్రతి ఒక్కరూ చదువుకొని ప్రయోజకులు కావాలని ఆశను వ్యక్తపరిచారు. సతీష్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థిని విద్యార్థులు పరిశుభ్రతను పాటిస్తూ క్రమశిక్షణ కలిగి అర్థం చేసుకుని చదువుకోవాలే కానీ బట్టి బట్టే పద్ధతిలో చదవకూడదని, అవగాహనతోనే చదువుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీకోసం సంస్థ డైరెక్టర్ ఎంఏ రవికుమార్, సంస్థ coordinator Rajagiri Daniel, Babji, Rajesh, pastor G Satish Kumar, Chevuru Chinna, V Janardhan, journalist Srinivasulu, Gottipati Ankamanaidu, Siva, Ravulakollu, Atmakur Srikanth, advocate Siva, Sarath, lab technician Siva, Krishna, Pallavi తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.